ఒకసారి అక్బరు పాదుషాకు ఒక సేవకుడి మీద కోపం వచ్చింది. అర్ధరాత్రి వేళ తాను ఎంత పిలిచినా పలకకుండా మొద్దు నిద్రపోయినందుకు వాడి మీద పట్టరాని ఆగ్రహం కలిగింది ఆయనకి. ఆయన వెంటనే ఆ సేవకుడికి ఉరి శిక్ష విధించాడు. కటిక వాళ్లను పిలిచి వీడిని తక్షణం ఉరి తీయండి అని ఆజ్ఞాపించాడు. ఆ శిక్ష వేసే సమయంలో వీరబలుడు కూడా పాదుషా పక్కనే ఉన్నాడు. ఆ సేవకుడు చేసిన చిన్న తప్పుకు అంత పెద్ద శిక్ష వేయడం అన్యాయం అనిపించింది వీరబలుడికి. అతడు మరణ భయంతో గడగడలాడుతున్న సేవకుణ్ణి చూసి చాలా జాలిపడ్డాడు. ఎలాగైనా సరే పాదుషా వారి కోపం తగ్గించి సేవకుడి ప్రాణాలు కాపాడాలని అనుకున్నాడు వీరబలుడు. వీరబలుడు చేతులు కట్టుకుని, ఒక్క మనవి జహాపన, పాపం వాడు నిద్రమైకంలో తమరు పిలిచినప్పుడు పలికి ఉండడు, అందుకోసం వాడికి ఉరిశిక్ష వేయడం అన్నాడు. అన్యాయం అంటావు అంతేనా వీరబల్ అని పెద్దగా గద్దించాడు అక్బర్ చక్రవర్తి. వీరబలుడు, మన్నించండి జహాపన, ఈ ఒక్కసారికి వాణ్ణి వదిలిపెట్టండి, నా ప్రార్థన ఆలకించండి అని వేడుకున్నాడు. అక్బరు పాదుషా మరింత మండిపడుతూ, ఇక నీవు మాట్లాడకు బీర్బల్, ఈ విషయంలో నీ మాట మేము వినదలుచుకోలేదు అని ఖండితంగా చెప్పాడు. వీరబలుడు మళ్లీ మనవి ప్రారంభించాడు. నా మాట వినండి జహాపన, ఈ ఒక్క కోరిక చెల్లించండి, ఆ సేవకుణ్ణి కరుణించి విడవండి. పాదుషా ఆగ్రహోదగ్రుడయ్యాడు. మళ్ళా అదే మాట బీర్బల్, ఈ విషయంలో నువ్వేం చెప్పినా మేం వినేది లేదు. నువ్వు కోరిన దానికి అక్షరాలా వ్యతిరేకం చేస్తాం, ఇదే మా నిర్ణయం అన్నాడు అక్బరు పాదుషా. వెంటనే అందుకున్నాడు వీరబలుడు. అలాగే చెయ్యండి జహాపన, అన్నమాట తప్పకండి, నేను కోరిన దానికి అక్షరాలా వ్యతిరేకం చెయ్యండి. ఈ సేవకుడు ఒట్టి దుర్మార్గుడు, వీణ్ణి వెంటనే ఉరి తీయండి, అదే నా కోరిక అని అన్నాడు వీరబలుడు. పాదుషా కోపం చల్లబడిపోయింది. గడుసువాడు ఓయ్ వీర్బల్, గట్టి చిక్కు తెచ్చిపెట్టావు అంటూ తన అన్నమాట ప్రకారం వీరబలుడి కోరికకు విరుద్ధంగా సేవకుడికి వేసిన ఉరిశిక్షను వెంటనే రద్దు చేశాడు అక్బరు పాదుషా. ప్రాణదాత అయిన వీరబలుడికి చేతులు మోడ్చి మ్రొక్కాడు సేవకుడు.